పుక్కడ వెనకడానే చిట్టి నువ్వు?
నేను మా ఇంట్లో అన్నం తింటా.
చలో 1 2 3 స్టార్ట్.
Exclusive remix by
మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు నాకు ముద్దు పెట్టి.
మిర్చి మిర్చి.
నిప్పుకు మళ్ళీ నిక్కర్సైన ఇప్పుడు గందా మొదలవుతాది ఎవ్వారో ఇది చెప్పుడు చాలు దుమ్మో దుమ్మో దుమ్మారో.
అది మంచిగా ఉంటది, ఏం కాదు.
చికెన్ చికెన్.
అన్న చేయిలు పట్టుకోనా, తినిపిస్తా నేను చేయిలు.
ఏ అదేంటి ఇట్లా పెట్టు ఇప్పుడు. ఉంచేసినావు.
చికెన్
చికెన్ తినేసి అయిపోతుంది. అయిపోయింది నాడు.
Darling baby lover getting over, watching her, catching her, you're my lovely matter, waiting, waiting, time to get in love and make it.
Jinnuతో Sonu అని చెప్పిన.
జిన్నుతో సోను.
సోనుతో జిన్ను.
నాకు తెలియదు కదా మరి.
చిట్టితో చిన్.
అనే కదా నాది కూడా ఎవరో ఎప్పుడు ఇక.
నైన్తో నైన్.
చిల్లు ఏమైనా తినాలనుకుంటున్నావు ఇంట్లో?
ఏం
మేమేమో బయట కావాలి.
ఉపవాసం నేను.
ఎందుకు అలా నువ్వు నిజం చెప్పాను, నువ్వు ఇంట్లో అన్ని తినేసి ఉంటావు నార్మల్గా ఉట్టుటిగానే.
ఉపవాసం?
ఎందుకంటే మైండ్ వాసెస్ వైల్డ్ లెక్క కనిపిస్తున్నాను.
మంచి మంచిది తింటాడు ఆయన.
తిన్నా. మీరు ఏం తినలేదు శుద్ధ పూసలు, నేను ఒక్కనే తిన్నా. అన్నీ అందరు తిన్నోళ్ళే ఇక.
నేను తిన్నానా?
అదే ఒకడు వండుకొని తింటాడు, ఒకటి పచ్చి తింటాడు.
లే నేను కాకరకాయ తిన్నాను, చికెన్ తిన్నాను, ఉప్పు తిన్నాను.
ఉప్పు లేని
నువ్వేం తిన్నారా?
నేను అన్నం తింటా.
ఓ పుక్కడ వెనకడానే చిట్టి నువ్వు?
నేను మా ఇంట్లో అన్నం తింటా.
ఏం తింటా చెప్పి అన్నిట్లా?
ఏం తినా? నాకు ఉప్పు తింటా, కావాలంటే మిర్చి తింటా.
పక్కన నువ్వు నాయని?
చికెన్ తింటా.
అన్ని తింటాను, ఏమి లేవు కడుపులో.
తింటాం.
ఫుకట్ ఇది కూడా నువ్వురా.
మీ అంతా కాదులే మరి.
సో గైస్ ఇప్పుడు వీడియో ఏంటంటే ఇగో
నేను కూడా తింటా.
ఒక్క నిమిషం ఆగు. ఒక నిమిషం
దొరకక అట్లా తీసుకొచ్చిర్రు
స్పీకర్ స్పీకర్.
ఒక నిమిషం ఆగిగో, కళ్ళు మూసచ్చు. ఇక్కడ క్యాండిల్ అన్నీ వెలిగిస్తా, ఆడ నుంచి మనిషి ఊపాల.
నేను చెప్పాలా?
ఒక నిమిషం. ఇక్కడ ఏదైతే ఆగిపోతుందో క్యాండిల్ ఏదైతే ఆగిపోతుందో అది తినాలా ఈ ఐటమ్.
చికెన్ పచ్చిది. పని చేయి నువ్వు ఆయన ఇద్దరు కలిసి. ఆయన ఇచ్చింటాడు ఇట్లాంటి.
ఆయననే.
ఇద్దరు
గుద్దవాళ్ళు.
అదే అంటారు, ఇద్దరు ఒక్కొక్కసారి.
ఇవన్నీ కొరియన్ థాట్స్, ఇవన్నీ కొరియన్ వీడియోలు చూసి నేర్చుకో.
ఫస్ట్ నుండి ఎంత దూరం?
చిట్టి జరుగు,
కాదు, ఊదుతాం.
ఇగో నేను చెప్తున్నా, సపోజ్ నువ్వు ఊదినప్పుడు ఇది ఒక్కటే ఆరిపోయింది అనుకో, ఇది తినాలి. నువ్వు ఊదినప్పుడు ఇది ఆరింది అనుకో, లాస్ట్ ఏదైతే ఆరుతుందో అక్కడ ఉన్న ఐటమ్ తినాలి.
గుడ్డు వస్తే గుడ్డు ఎట్లా తింటారు?
చెట్టు ఉప్పినది అనుకో, చికెన్ కాడ ఆగితే
నేను తినా.
అంతే.
చిట్టు వస్తే చెల్లి తింటాడు. ఫస్ట్ మన చిట్టి ఓపెన్ అయినా దాకా.
చలో 1 2 3 స్టార్ట్.
Exclusive remix by
ఏం తినకుండా అవసరం లేదు.
పక్క
తినే అవసరం లేదు.
ఏం ఆరిపోలే కానీ ఏం తినం.
నన్ను తిను.
మీద కూడు ఉప్పు చేప తోడు వడ్డించ నువ్వు చాలు నాకు ముద్దు పెట్టి.
తెలివి.
అన్న మొత్తం తినాలంట.
మొత్తం కొంచెమే అన్నాడు.
మొత్తం అయితే మీరేం తింటారు మరి?
మళ్ళీ తీసుకొస్తాం ఇంట్లో నుంచి.
మొత్తం కాదు, ఏదో అంతే.
చిట్టి, నువ్వే. ఆగా.
ఫార్మాలిటీ అంతే.
నేను కూడా తెలివితో అట్లే ఆడతా.
ఎట్లా? ఆగా ఒక నిమిషం. అరే ఆగరా.
ఊదు. వా మిర్చి మిర్చి.
నిప్పుకు మళ్ళీ నికర్సైన
ఏ ఆగరా, మంచిగా పెట్టు నోట్ల.
మొత్తం తిన్నా.
నేను తిను.
సరే తిన్నా మొత్తం.
ఆ, చేయు.
మొత్తం అంటే ఒకటి మొత్తం తినాలా?
భూమికి బరువు ఎట్లా?
ఒకటి ఎట్లా తింటారా?
తినాలా ఒకటి మొత్తం?
మెల్లగా
అస్సలు ముట్టని చూసుకొని చెప్తున్నా చికెన్.
నోట్లో ఉక్కుతాం అందరం.
బాబా ఎంత పవర్ ఉందిరా నీకు.
ఇప్పుడు గందా మొదలవుతాది ఎవ్వారో, ఇది చెప్పుడు చాలు దుమ్మో దుమ్మో దుమ్మారో.
యాక్టింగ్ చేస్తున్నా ఆనండి రాకు బీజం వేసుకునే చేస్తున్నాడు. చాలు చాలు ఇప్పుడు
జేబులు ఉంచుకోరా. అరే అరే దరిద్రం కూడా జేబులు ఉంచుకోరా.
అటు తిప్పు, ఈయన మాకు పెట్టినాడు.
తిను, దేని తిన అనుకుంటావు?
తిను తిను.
అంత గట్టిగా తిను. అబ్బా సాయిరాం పలగొట్టు తాత.
తాగు.
ఎట్లా మంచిగా పలగొట్టాలా? పైన పలగొట్టు. నా ఇష్టం రా, నీకేమైతుందిరా? నువ్వు ప్రతిదానిలో
ఒక్కలే మాట్లాడరా ప్లీజ్.
ఆ గిన్నెలు పలగొట్టు, గిన్నెలు పలగొట్టు అయిపోతుంది.
గిన్నెలు పలగొట్టాగు.
ఉప్పు పోసుకో.
బాబా బాబా బా బా రవాణా.
పెట్టాల్సిందే.
నేను సరదా సరదాగా ఇట్లా ఆడి జిమ్ అయినప్పుడు మస్తు
నాకు వచ్చినా బాగుంటుంది.
తాగు.
అది మంచిగా ఉంటుంది, ఏం కాదు.
ఇదే గుడ్డు.
ఫుడ్ మంచిది, ఇంకా మస్తు ఉంటుంది.
ఎంతొద్దు, అది అది తాకు.
చూడండి నిజంగా వాంతి కొడుతుంది.
అమ్మ తోడు రా, అరే లైట్ రా. చిట్టి చిట్టి ఊదాలా? చికెన్ ఫస్ట్ పెట్టు.
నాకు తెలుసు.
నీకు చికెన్ ఫస్ట్ ఉండాలి.
ఆహా వద్దు. అదేంది?
ఇదే తింటా కావాలి.
తిను.
నేను అందుకే చికెన్ పెట్టరా ఫస్ట్ అన్నా.
నేను పెడతా చేసినాడు. సరే తినే అమ్మా.
తిను.
ఏం ఎట్టకొన్నాడు కొరకాలి.
ఆ.
అట్లనే అట్లనే పోతా.
మొత్తం తినాలి. మొత్తం అరే డోర్ గట్టి
ఆయన తిన్నాడా ఏమన్నా?
ఆ, అవును.
ఉంచినాడు, ఉంచినాడన్నా.
ఆ, సరే నువ్వు నమ్మాల మొత్తం. మొత్తం బ్రష్ చేయి.
దా లిప్స్ ఇస్తుంది ఇక్కడ.
అయ్యో ఊపు, సారీ ఊపుతాడు. ఊపు
లిప్స్ ఊపుతా.
ఊపు. బాబా చిన్ని.
మల్లె తోటకార నాయుడోరి ఎంకి బార నాగమల్లి పూలతోన నంచుకున్న
చిన్ని చిట్టి నీకు ఎంత పవర్ నీకు నిజంగా
మా ఆంధ్రలో మేము కారం ఎక్కువ తింటామన్నా. నేను అడుగు.
కాసేపు కారం
దా దా.
సరే, సరే.
ఇక్కడ రా, ఇక్కడ రా. ఇంకా ఎవడు ఇప్పుడు స్కై దా.
దారా.
గాలి గాలి మా వస్తుంది చూడాలి.
వచ్చినాయిరా.
ఇది ఆకు వంశీగా
కావాలా స్లో వదలదు, గట్టిగా వదలాలి.
ఏడా ఆగిపోయినా అది తింటా. చికెన్
చికెన్.
చిట్టే
వేసుకో, ఇంటికి పోయినాక ఫ్రై చేసుకొని తిను.
మొత్తం తిను.
మొత్తం ఎట్లా తిన్నావు? కాదు, ఒక పీసు.
రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఒక పీస్
ఏ, నేను మిర్చి అంతా తిన్నా. ఇదేనా అదేనా తిను.
తినాలరా.
పెట్టు. అంత సీన్ లేదు. ఏ అన్న చేయిలు పట్టుకో.
ఏ తినరా.
చికెన్ రా.
నేను ఒక మిర్చి అంతా తిన్నా. నేను ఒక మిర్చి అంతా తిన్నా. వాడు. ఆ, తిను మరి. నేను ఒక మిర్చి తిన్నా, నేను అస్సలు వదలా. అన్న చేయిలు పట్టుకో అన్న, తినిపిస్తా నేను చేయిలు.
మింగురా.
క్యాండీకి పెట్టి.
చికెనే మరి మనం కూడా.
అరే స్నేహ, చికెన్ రా అది.
తిను.
కొంచెం తింటే ఒప్పుకోను నేను.
ఏ అవన్నీ ఉండవు.
ఇదే తినాలి, ఒక్కటే పీస్.
మేము ఒక మిర్చి అంతా తిన్నాం.
ఇది తింటావా?
వీడియోలో రామ్ సోను.
ఇదే తిను, ఇదే తిను, ఇదే తిను. అరే
వంశన్న ఒక ఎగ్ తిన్నాడు, నేను ఒక మిర్చి తిన్నా, నువ్వు కూడా ఒక పీస్
ఇదే తిను బెస్ట్, అది తినకు.
తినరా.
మాటినరా.
చిక్న చిక్న పీ ఎట్లుంటా చిక్న.
తిను.
సోను, వాడు తినకపోతే నీ వీడియో రాను, నైని రాదు, వంశీ రాదు, చిట్టి రాదు, రవాణా కూడా రాదు.
అన్న అందరూ ఒక్కొక్కరు తిన్నారు కదా.
టీమ్ టీమ్ వస్తుంది ఇది.
అంతే మళ్ళా.
Game is game, game is
మింగురా, పోతే వేసుకొని మింగేసేయ్.
అంటే పెద్దోడు.
తిను, నవ్వులు నవ్వులు నవ్వులు. అబ్బా, అబ్బా.
అవే.
చేతిలో ఉంది చికెన్. అన్న, చేతిలో ఉంది.
ఏయ్!
తిను. ఏం కాలే.
ఏ నవ్వురా, ఏం కాదురా, పచ్చి తినొచ్చురా. నేను తిన్నారా పచ్చి మసాలా.
బాబు నాకు వచ్చిన బాగుండదు.
అరే నువ్వు అక్కడ ఉంచకు, ఆ తోటలో పడి చికెన్ తోట కాగల నువ్వు లోటు
తిను.
ఎంతసేపు బ్రో?
అరే వాసన వస్తుంది, మీరు తింటే తెలుస్తుంది.
మళ్ళీ ఇంకో రౌండ్ ఉంటుంది, మాకు వస్తే మేము తింటాం లేదు.
ఆ.
ఇంకో రౌండ్.
నములు నములు అబ్బో. అన్న యాక్టింగ్ అన్న.
బీజేపీ యాక్టింగ్ చేస్తున్నావు చెప్పరా, బయట కూడా రేపు మరి అవసరం లేదు, ఇంకా చాలు మస్తు అయిపోయింది. ఏ, వేరే చేపిస్తాను.
కాకరకాయ తింటాడు, వదిలేసి.
నాంపల్లి ఎగ్జిబిషన్.
ఏ కాకరకాయ వద్దా, మళ్ళీ చేపిద్దాం నాకు
ఏం గెలిపి
అన్నా ఆగు, నువ్వు ఊపితే నీ కడుపులో పేగులు గీలని బయటకు వచ్చేసాలా.
అగో ఇదేంటి అసలు ఈ అన్న
కిందికి ఫస్ట్ నుండి రావాలి.
అగో.
తిను కాకరకాయ తిను, మొత్తం తినాలి చూడు. వా
నాయని.
అన్న టైంకి అన్న. ఏయ్ నువ్వు ఇప్పుడు తినాలి కాకరకాయ మొత్తం అయిపోగానే. అవును మరి
మళ్ళీ ఇంకోసారి ఇంకో రౌండ్
ఇంకో రౌండ్ మరి కావాలంటే.
అవన్నీ ఎందుకు పెడుతున్నావు? అట్లా కాదు మ్యాటర్ ఇది.
ఇంకేమీ పర్ఫెక్ట్ ఉంది, ఏం కాదు కానీ
ఎందుకు పిల్ల నాగు
పచ్చి కాకరకాయ
అవన్నీ ఏం లేవు ఇట్లా తినేది. ఏ అదేంటి ఇట్లా పెట్టు ఇప్పుడు.
<laughs>
చలో ఊపు.
ఇది కాకపోతే ఊపు.
చిన్న కొట్టే చిన్న కొట్టు. గట్టి కావాలంటే
నువ్వు మిర్చి తినవు కదా, అందుకే.
గట్టి ఊపు చికెన్ వస్తే మనం మేనేజ్
ఊపు వెనకకి జరుగు, ఊపు లైన్ లైన్ దాటుతున్నావు. ఊపు.
ఇటు నుంచి ఊపు. అట్లనే ఊపు.
ఏ? ఇవే సపోర్ట్ చేయొద్దు, గేమ్ గేమ్ అన్నిట్లో సపోర్ట్ చేస్తా అంటే కాని పని. వంశీ నోట్లో పెడతా ఊపి. అక్కడ జరుగు.
అన్న ఊపలేదు అన్న.
వద్దు జరుగు, వద్దు చి.
అన్న ఊపలే. అన్న ఊపలే.
అరే దూరం జరుగు అందరూ, ఇదేం సపోర్టు?
ధైర్యం ధైర్యం.
Second egg.
రెండు
దాన్ని కూడా మార్చి చికెన్ పెట్టా కదా.
ఇవన్నీ మార్చి.
ఆ.
వంశీ తింటాడు.
ఎందుకు తింటాడు? ఏ, అవన్నీ ఏం లేవు. గేమ్ గేమే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. స్కై అని ఎందుకు తినలేదు?
కాకరకాయ తినిపిస్తాను తోని.
ఇప్పుడు.
తినిపిస్తాను అందుకోసం ఆగు.
ఇప్పుడు
తినరా.
మొత్తం తినాలి మొత్తం.
మొత్తం మీద ఆడు ఎంత నోట్లో పడితే అంత తింటాడు.
ఎందుకు మరి మొత్తం మాట్లాడు అన్నకన్నా పెద్దది అన్నోరు.
ఎందుకు? అయ్యా నువ్వే నోట్లో పెట్టినా కొంప తీసి కాకరకాయ.
పెద్ద పెద్ద పెట్టుకోవడానికి అలవాటు. అరే
పడేంత తినేసిపో. ఆఫీస్ అంతా ఖరీదు అవుతుంది.
ఏయ్,
తినేసిపో.
మింగు మింగు చూసి మింగు.
చిల్లి రా చూడు ఒకసారి సినిమా.
నేను ఇట్లా తన్నా అనుకో సుల్లియా వీడియో కూడా బండి కూడా అనుకో రేపు.
రెడ్డి తింటా.
ఆ, ఏ, లేదు, వీడియోరా, అని.
దా, దా, దా.
పో.
నైని తింటాం. నైని తింటాం.
అబ్బా, అబ్బా. ఏం చెప్పినావు?
చెప్పినా తాగమని చెప్పినా డైరెక్ట్ గొంతులోకి వేసుకోని.
మంచిసారి డేట్ మింగేసి.
గొంతులోకి వేసేసుకో డైరెక్ట్.
వేసుకో.
గొంతులకు పోయినాక మాటలు రాకపోయినా అనుకో అయ్యా.
ముందే మాటలు రాలే.
గొంగురు మొత్తం పోద్ది.
తాగు.
ఒకేసారి.
కోడి పుంజులివి గో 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 కోడే దుక్కినవి ప ప ప.
కళ్యాణ్ చికెన్ తిన్నాడే.
తిన్నాడు తిన్నాడు అయిపోయింది.
ఇదంతా ఫేక్ నిజంగా చెప్తున్నా.
నేను ఒక్కని జెన్యున్ అన్న అసలు ఉప్పేసి.
నేను కూడా తిన్నాడా రా, నేను
అస్సలు ఒప్పుకోను నేను. ఇదైతే ఒప్పుకుందే కాదు. తింటే పచ్చిమిరపకాయ తిను, లేకపోతే కాకరకాయ తిను అంతే.
చెప్పు రెండిట్లో ఏదో ఒకటి.
ఉప్పేసుకో.
ఎందుకంటే చీటింగ్ చేసిన వాడికి ఏమో ఏదో ఒకటి తిను.
ఉప్పు గిప్పు ఏం లేదు. ఆ.
నీ ఇష్టం ఏదైతే కొంచెం చిన్నది, ఇది కొంచెం చిన్నది తినేసి.
సారే నీకు.
కొంచెం తింటాం.
కొంచెం లేదు, మొత్తం మిరకేస్తున్నా.
ఇవే అన్ని చెప్పిందా?
గుడ్డు మింగలే, గుడ్డు మింగలే.
వంశీ మింగినా నా తప్పు కదా అది.
అన్నా గుడ్డు నేను మింగలేను, అది డైరెక్ట్ పోసేసింది నన్ను.
మరి వంశీ కొరికి ఉంచేసినాడు కదా.
ఏయ్, ఏం కాదురా బేటే. మీద మీద కొరుకుతుంది.
చూపిస్తాను.
మొత్తం మిరపకాయలు కొద్దిగా.
ఆగు తిను.
తిన్నదిగా ఇంకేంది?
ఆ.
నువ్వు పెళ్ళి
మండుతున్నా.
తిన్నదిగా ఇంకేంది?
ఉంచేసినావు.
ఉంచితే ఏంది బ్రో?
దా ఇలాంటి చీటింగ్ పుకాడాలు ఆడితే వీడియో
Cheating ఏంది? Cheating Genuine అన్నా నేను కూడా.
అన్న.
గుడ్డు వేస్తున్నావు. కారం ఇది పచ్చిమిరపకాయలు ఉంచితే ఇంకొచ్చింది. నీకేమంటారా చెప్పు?
నేను నమ్మిందో లేదో చూపిస్తారా?
ఇప్పుడు నాకు ఏది వచ్చినా నేను తింటాను.
నేను నేను నమ్మిందో లేదో.
బర్రాబర్ తింటా. ఏది వచ్చినా తింటావా?
నీది అయిపోయిందా? ఉందా?
లేదన్నా, నాది ఉంది. తప్పుగా అట్లా చేయొచ్చు కదా.
Last Sonu, last Sonu.
Video వీడియోనా?
Egg అయిపోయిందిగా.
ఎగ్ లైట్లే. ఎగ్ బాల్ చికెన్ తింటారు రెండు సార్లు.
ఉన్న చికెన్ మొత్తం తిని తింటా నేను. జరగనా?
అంత దూరం పోలేరా?
రే, గుడ్డు లాస్ట్ పెట్టే, గుడ్డు అయిపోయింది కాబట్టి.
అయిపోయింది.
అదేనా, అదే అంటారా? గుడ్డు లాస్ట్ తింటారా?
రెడీ అరా సార్?
అది పట్టుకోండి రికార్డ్.
ఊదరా తాగలేదే. ఊదు.
చికెన్.
చికెన్.
చికెన్ తినేసి అయిపోతుంది. అయిపోయింది నాడు.
Darling, baby, lover, getting over, watching her, catching her. You're my lovely matter, waiting, waiting, time to get in love and make it.
నువ్వురా ఇంకా సోనీ.
నేను కూడా తింటున్నా చికెన్.
సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe to Jinnuthosonu.
ఇలాంటి కొత్త వీడియోలు మీ మెంటల్.
రేసు గుర్రం, రేసు గుర్రం.
ఇప్పుడే వంట చేస్తా.
సో గాయ్స్, వీడియో నచ్చితే like, share, comment and subscribe to Jinnuthosonu.